ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క సర్సంఘ చాలకగా అనేక కాలం పనిచేసినటువంటి గురూజీ గోల్వల్కర్ కూడా ఈ దేశంలో ఉండే వాళ్ళందరూ భారతీయులు, అందరూ కూడాను ఈ దేశంలో నివసించే వాళ్ళు హిందువులే, తమను తాము హిందువుగా భావించుకునే ప్రతివాడు హిందువే అన్నది హిందువు అన్న పదాన్ని ఒక జాగ్రఫికల్ టర్మ్ గా ఆయన నిర్వచించారు. కాబట్టి ఆర్ఎస్ఎస్ యొక్క విధానాన్ని మొదటి నుంచి కూడాను ఇదే, minority అని వేరే వర్గము లేదు, అసలు మెజారిటీ మైనారిటీ అన్నది లేదు.
Okay
నీ వ్యక్తిగతంగా మతం ఏదైనప్పటికీ కూడా ఈ దేశాన్ని నువ్వు ప్రేమించినట్లయితే నువ్వు ఈ దేశానికి చెందిన వాడివి. ఇది ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి చెప్తోంది. mohan bhagwat కొత్తగా ఏమీ చెప్పలేదు. ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. చాలా పత్రికలకి కానీ మీడియాకి కానీ ఆర్ఎస్ఎస్ ఈ భాష మాట్లాడుతుందా అని అనుమానం ఉంది. కానీ వాస్తవానికి ఆర్ఎస్ఎస్ ఆరంభం నుంచి కూడాను ఈ దేశంలో నివసించే ప్రతివాడు హిందువే, ఈ భూమిని తన యొక్క మాతృభూమిగా పితృభూమిగా భావించాలి, మతం అనేది పూర్తి వ్యక్తిగతమైనటువంటి విషయము అని చెప్పి ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి చెప్తోంది.
okay.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గురుజీ గోల్వల్కర్ ఉన్నటువంటి సమయంలోనే ప్రొఫెసర్ జాన్ మాథ్యూ అనేటటువంటి ప్రొఫెసర్ కేరళలో ఆర్ఎస్ఎస్ వచ్చారు. ఆర్ఎస్ఎస్ లో చాలా కాలం పనిచేశారు, చాలా ఉన్నతమైనటువంటి బాధ్యతల్ని చేపట్టారు. అదేవిధంగా సైఫుద్దీన్ జిలానీ అనేటటువంటి ఇస్లామిక్ స్కాలర్ గురూజీతో గంటల పాటు చర్చించిన తరువాత వీరు చెబుతున్నటువంటి హిందువు నిర్వచనము నాకు ఆమోదయోగ్యము అని చెప్పి సైఫుద్దీన్ జిలానీ అన్నారు. సైఫుద్దీన్ జిలానీతో గురూజీ గోల్వల్కర్ యొక్క ఇంటర్వ్యూ ఇప్పటికీ అందుబాటులో.
అయితే పర్టికులర్గా మోహన్ భగవత్జీ గారు మాట్లాడిన దాంట్లో ఈ మధ్యకాలంలో మీరు చూస్తే ఈ సర్వేలు జరుగుతున్నాయి. అక్కడ అజ్మీర్ విషయంలో కానివ్వండి, తర్వాత ఇక్కడ సంభల్లో జామా మసీద్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంకా కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ప్రస్తుతానికి అలాంటివి ఏమీ తీసుకోవద్దు, తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా చెప్పడం జరిగింది. ఈ సర్వేలను ఉద్దేశించే mohan bhagwat గారు మాట్లాడినట్టుగా అనిపించింది. అంటే మనం అయోధ్యలో కట్టుకున్నాం, అది హిందువుల నమ్మకం అయిపోయింది, ఇక అక్కడతో వదిలేసేయండి, ఇంకా ప్రతి మసీదు కింద శివాలయం ఉంది అనేటువంటి ఇంకా దీన్ని ఫర్దర్గా ఇంకా ఎక్కువ రేకెత్తించొద్దు, పెద్ద విషయం చేయొద్దు అనేటువంటి అర్థం మనకు కనిపిస్తుందా?
వాస్తవానికి mohan bhagwat గారు అన్నటువంటి మాటల్ని మిస్రిప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతోంది. mohan bhagwat కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ, ముఖ్యంగా అయోధ్య ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దానిలో ఆర్ఎస్ఎస్ పాత్ర ఏదైతే ఉందో అది సపోర్టివ్ రోల్ మాత్రమే.
ఈ ఉద్యమాన్ని నిర్వహించింది విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా ధర్మాచార్యులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి శ్రీరామ జన్మభూమి ముక్తి యజ్ఞ సమితి. వాస్తవానికి అయోధ్య ఉద్యమం చేసింది శ్రీరామ భూమి ముక్తి యజ్ఞ సమితి అనేటటువంటి సంస్థ.
ఓకే.
ఆ సంస్థకి విశ్వ హిందూ పరిషత్ సహకరించింది. దేశవ్యాప్తంగా ఈ ఇష్యూని తీసుకువెళ్లి ప్రజల్ని చైతన్యపరిచేటటువంటి పనిలో విశ్వ హిందూ పరిషత్కి ఆర్ఎస్ఎస్ తోడ్పడింది.
ఓకే.
కాబట్టి ఆర్ఎస్ఎస్ అయోధ్య ఉద్యమంలో నేరుగా ప్రత్యక్షంగా పాల్గొనలేదు. ఇది గుర్తించుకోవాల్సినటువంటి విషయం. ఆర్ఎస్ఎస్ ఇటువంటి అసలు ఏ వ్యవహారంలోకి వెళ్ళదు. ఆర్ఎస్ఎస్ పని ఏంటంటే ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులలో జాతి పట్ల, ధర్మం పట్ల, దేశం పట్ల చైతన్యాన్ని పెంపొందించి ఆ చైతన్యం ఆధారంగా వాళ్ళలో దేశభక్తిని రగిలించి ఆ దేశభక్తి ఆధారంగా క్రమశిక్షణాయుతులైనటువంటి స్వయం సేవకులుగా వాళ్ళని మార్చి ఆ స్వయం సేవకుల ద్వారా ఈ దేశంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక మార్పుని తీసుకుని రావాలి. ఈ దేశంలో ఒక పొలిటికల్ కల్చర్, ఒక కొత్త జీవన విధానాన్ని తీసుకుని రావాలన్నది ఆర్ఎస్ఎస్ లక్ష్యం. కాబట్టి అయోధ్య ఉద్యమంలో కూడా ఆర్ఎస్ఎస్ నేరుగా పాల్గొనలేదు.
Okay.
గమనించవలసిన విషయం ఏంటంటే శ్రీరామ జన్మభూమి ముక్తి యజ్ఞ సమితి అనేటటువంటి సమితి ఉద్యమం చేసింది. దానికి విశ్వ హిందూ పరిషత్ నాయకత్వం వహించింది. విశ్వ హిందూ పరిషత్కి చెందినటువంటి అశోక్ సింఘల్జీ నాయకులుగా ఉన్నారు. స్వామీజీలు వీళ్ళందరూ కూడాను ఊరూరు తిరగలేరు కాబట్టి ఆ తిరిగే పనిని విశ్వ హిందూ పరిషత్ చేసింది, ఆ కోఆర్డినేషన్ పనిని చేసింది. అయోధ్య మందిర నిర్మాణం చేసేటప్పటికి ఒక కొత్త ట్రస్ట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ప్రభుత్వం ఏర్పాటు చేసి కోర్టు తీర్పు తరువాత ప్రభుత్వము ట్రస్ట్ ని ఏర్పాటు చేయాలన్నది తీర్పులో భాగం.
Okay.
కాబట్టి ప్రభుత్వం అక్కడ ఎంటర్ అయింది. అంత మటుకు ఇది ప్రభుత్వంతో సంబంధం లేనటువంటి వ్యవహారము. న్యాయస్థానం ఎప్పుడైతే ప్రభుత్వం ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు కావాలి, ఆ కమిటీ ఇన్ని రోజుల్లో మందిరాన్ని నిర్మించాలి అని చెప్పి తీర్పిచ్చిందో అప్పుడు ప్రభుత్వం ఎంటర్ అయింది.
ఓకే.
కాబట్టి అయోధ్య ఉద్యమము తరువాత హిందూ సమాజము ఒక 33,000 మందిరాలను మసీదులుగా మార్చడం జరిగింది. అయితే దీనిలో చాలా మందిరాలు చాలా మసీదులుగా మారిన చోట కూడా ముస్లింలు కూడా వెళ్ళి ఆ నమాజ్ చేయటం లేదు. చాలా చోట్ల అసలు హిందువులు వెళ్ళనే వెళ్ళరు. అన్ని దేవాలయాలు కాదు, మాకు ప్రతీకాత్మకంగా కాశీ, ఈ విధంగా మధుర, అయోధ్య, ఈ మూడు దేవాలయాలు ఇస్తే చాలు అని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి ధార్మిక నాయకులు తర్వాత మొదటి నుంచి చెబుతూ వచ్చినటువంటి విషయం. పండిత స్వామి వామదేవ్జీ కావచ్చును, సాధ్వి రితంభర కావచ్చును, యుగ పురుష పరమానందజీ కావచ్చును, ఆ తర్వాత మీకు ఈ రకరకాల మఠాలకు చెందినటువంటి రామానందాచార్య, రామభద్రాచార్య కావచ్చు, వీళ్ళందరూ కూడా మొదటి నుంచి వీళ్ళ వాదన ఏంటంటే ప్రతీకాత్మకంగా 33,000 మందిరాలకు బదులుగా మాకు 3 మందిరాలు ఇవ్వు, అయోధ్య, కాశీ, మథుర.
మూడు అయిన తరువాత మిగతావి మనము మరిచిపోదాం.
ఓకే,
జరిగింది జరిగింది, ఇది చరిత్రలో వాస్తవంగా ఇది మందిరాన్ని మసీదుగా మార్చారు, ఇది చరిత్రను వక్రీకరించిన అవసరం లేదు, చరిత్ర చెప్పాలి, ఫలానా మందిరం ఇది మసీదుగా మారింది అన్నది చెప్పాలి.
చరిత్ర చెప్పాలి.
But at the same time అన్నిటినీ మారుస్తూ కూర్చుంటూ ఉన్నట్లయితే ధార్మిక పరమైనటువంటి మన కర్తవ్యాలను మనం మరిచిపోయి కేవలం ఈ ఉద్యమాల్లో పాల్గొని ఒక కొత్త సెట్ ఆఫ్ లీడర్స్ మొదలవుతారు. టీవీల్లో మాట్లాడటము, లేకపోతే పబ్లిక్ మీటింగ్స్ లో మాట్లాడటం, పనేమీ చేయరు. కోర్టుకు వెళ్తారు, ఒక స్టే తీసుకొస్తారు, లేకపోతే ఆర్కియలాజికల్ సర్వే తీసుకొస్తారు. ఆ తర్వాత మందిర నిర్మాణం చేయాలన్నట్లయితే దానికి కావలసిన డబ్బులు పోగు చేసేటటువంటి సామర్థ్యం వీళ్ళకు ఉండదు. దానికి కావలసినటువంటి ఒక మోడల్ ని తయారు చేయాలి, లేకపోతే ఒక నమూనాన్ని తయారు చేయాలి, మందిరం యొక్క ఎక్స్టెంట్ కానీ చేసేటటువంటి అధికారం వీళ్ళ దగ్గర ఉండదు. ఆ తర్వాత వీళ్ళు ఇప్పుడు ఏదైతే మందిరాన్ని పునరుద్ధరించాలని భావిస్తున్నారో దానికి కావలసినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ చేయడానికి కావలసినటువంటి సామర్థ్యం కానీ వేర్విధలు కానీ సామర్థ్యము ఉండదు వీళ్ళకి, దాంతో పాటు వీళ్ళ దగ్గర సాధనాలు కూడా ఉండవు. కాబట్టి ఇక ఈ సెక్షన్ ఆఫ్ లీడర్స్ కేవలం కోర్టుకు వెళ్ళడము, కేసు వేయడము, కేసు వేసిన తర్వాత ప్రభుత్వం దీన్ని చేపట్టాలి, ప్రభుత్వం ఇది నిర్మించాలి, ప్రభుత్వం ఇది నిర్మించాలి అని వాదిస్తూ ఉంటారు. అనవసర ఒక చిన్నపాటి లీడర్లుగా ఈ ప్రభుత్వం ఈ మందిరాన్ని నిర్మించాలి, మాకు ఫలానా ఆ మందిరం ఉంది, ఫలానా ఈ మందిరం ఉంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా బోధనలో కూడాను 100 స్తంభాల గుడి ఉంది, దాన్ని దేవల్ మసీద్ అంటారు. అక్కడ హిందువులు పూజ చేయరు, ముస్లిములు పూజ చేయరు. ముస్లింలు అక్కడ నమాజ్ చదవడం అయితే నేను ఆ బోధనకి చెందిన వాడిని కాబట్టి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ముస్లింలు అందరూ నమాజ్ చదివేది లేదు. ఇప్పుడు దానిని మళ్ళీ అది మందిరం లాగా ఉంది కాబట్టి దాన్ని చెయ్యాలి అంటే ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ఇప్పుడు సాధ్యం కాదు. ఎందుకంటే మసీదు ప్రాంగణంలోనే కొన్ని వందల ముస్లిం సమాధులు ఉన్నాయి. ఆ సమాధులను ఎక్కడ రీహాబిలిటేట్ చేయాలి? ఇట్లాంటి చాలా ప్రశ్నలు వస్తాయి. కాబట్టి మోహన్ భాగవత్జీ అన్నది ఏంటంటే ప్రతీకాత్మకంగా 3 మందిరాల వరకు మనము పరిమితమై, మోహన్జీ కూడా అనలేదు ఇది వాస్తవానికి సంత సమాజం, సాధువు మహాత్ములందరూ కూడాను 3 మందిరాల్ని ప్రతీకాత్మకంగా మనం తీసుకుని మిగిలినవన్నీ కూడా ఇంకా వదిలిపెట్టేద్దాము.
ఓకే.
దురదృష్టవశాత్తు కొందరు లీడర్స్ బయలుదేరారు. వీళ్ళు ఏంటంటే కోర్టుకు వెళ్ళడము, స్టే తెచ్చుకోవడము, దాన్ని లేకపోతే కోర్టులో ఒక ఆర్కియలాజికల్ సర్వేకి సంబంధించిన ఒక టీంను అపాయింట్ చేయించడము, ఆ టీము వెళ్ళడము, ఇవి ఆ తరువాత ఒక ఆర్కియలాజికల్ సర్వే డిపార్ట్మెంట్ లేదు అక్కడ ఒక మందిరం ఉంది అంటే మందిరాన్ని నిర్మించడానికి కావలసినటువంటి సామర్థ్యం హిందూ సమాజంలో లేదు.
ఓకే.
ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్ని అక్వైర్ చేయాలి. ప్రభుత్వం ఈ పనుల్లో పడింది అనుకోండి, మిగతా అభివృద్ధి పనులన్నీ ఆగిపోతాయి. కాబట్టి 3 మందిరాల వరకు పరిమితం అయినట్లయితే సరిపోతుందన్నది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా. ఇదే విషయాన్ని మోహన్ భాగవత్జీ చెప్పారు. మోహన్ భాగవత్జీ కూడా అయోధ్యలో ఏదైతే అయోధ్య వివాదము, ఎన్ని సంవత్సరాల వివాదం, అయోధ్యలో ఈ ఉద్యమం ప్రారంభమైంది 1984-85 ప్రాంతంలో. రామజానకి రథ అనేది బయలుదేరి దావుదయాల్ ఖన్నా అనేటువంటి కాంగ్రెస్ మంత్రి చేపట్టినటువంటి ఉద్యమం.
ఓకే.
అక్కడి నుంచి మందిర నిర్మాణం జరగడానికి 2019 ఆగస్టు 5న న్యాయస్థానపు 2019లో న్యాయస్థానం తీర్పు, ఆ తర్వాత 2019 ఆగస్టు 5వ తారీఖున శిలాన్యాస్ శంకుస్థాపన జరిగి 2024 ఎన్నికలకి ముందు మందిర నిర్మాణం జరిగింది.
తీర్పు.
కాబట్టి ఇంత సుదీర్ఘమైన పోరాటము, దీనికి దేశవ్యాప్తంగా నిధుల సేకరణ జరగటము, దీనికి దేశవ్యాప్తంగా వనరులు మిగతా అన్ని కూడాను కేటాయించడము జరిగింది. అన్ని దేవాలయాలన్నీ మనము పునరుద్ధరించాలంటే మన హ్యూమన్ క్యాపిటల్ ఏదైతే ఉందో అది ప్రొడక్టివ్ వర్క్స్ కన్నా కూడాను అనవసరమైనటువంటి పనుల్లో నిమగ్నం కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక మందిరము న్యాయస్థానం మనకి ఇచ్చిన తరువాత అక్కడ మందిరం నిర్మాణం చేయాలనుకోండి, మామూలుగా 12 by 12 room మందిరం నిర్మాణం చేస్తే బాగుండదు. కాబట్టి అక్కడ కూడాను 200 కోట్లు 300 కోట్ల రూపాయల మందిరాన్ని నిర్మాణం చేయాలి. 200 కోట్లు 300 కోట్ల డబ్బు మీరు పోగు చేయాలి అంటే ఎంత అది అంత సులువు కాదు. లే టాటానో బిర్లానో మీరు వెళ్ళారనుకోండి, ఆ మందిరం బిర్లా మందిరం అవుతుంది కానీ వెంకటేశ్వర స్వామి మందిరం అవుతుంది. మన హైదరాబాద్ నడిబొడ్డున ఉంది వెంకటేశ్వర స్వామి మందిరం ఉంది, ఒక్కడు దాన్ని వెంకటేశ్వర స్వామి మందిరం అన్నారు, అందరూ దాన్ని బిర్లా మందిర్ అంటారు.
బిర్లా మందిరే అంటారు. అవును.
సో బిర్లా పేరు రావడం మీరు కోరుకునేదా? ఈ దేశంలో ఉద్యమాలు ఇవే గనక కొనసాగినట్లయితే మిగతా నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో, నిర్మాణం in the sense social reconstruction work ఏదైతే ఉందో అది కుంటుపడకూడదు అన్నది మోహన్ జీ భాగవత్ యొక్క ఉద్దేశము అయి ఉంటుందని నేను నమ్ముతున్నాను.
ఓకే. అయితే సుధాకర్ గారు, మీరు అన్నట్టుగా అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది. ఇక మిగిలింది మీరు అన్నట్టుగా ఒకటి మధురలో శ్రీకృష్ణ జన్మస్థానం, ఇంకొకటి వారణాసి జ్ఞానవాపి. ఈ రెండు కూడా మనం సమీప భవిష్యత్తులో ఏమైనా చూడగలుగుతామా? రాబోయే 4-5 సంవత్సరాల్లో ఏమైనా మనం చూడగలుగుతామా పునరుద్ధరణ కార్యక్రమం?
మిత్రమా, 4-5 సంవత్సరాల్లో జరిగేటటువంటి పరిస్థితి లేదు. నేను ఇందాక మీకు మనవి చేశాను, అయోధ్య ఉద్యమము 1984-85లో రామజానకి రథ తీసుకుని ఉత్తరప్రదేశ్లో ముందు చైతన్యవంతం చేయవలసి వచ్చింది ప్రజలని. ఉత్తరప్రదేశ్లోనే చాలా మందికి రామ మందిరాన్ని బాబరీ మసీద్ అన్నటువంటి పేరుతో చలామణి అవుతోంది, రాముడి యొక్క విగ్రహాలను కటకటాల్లో ఉంచారు, పొద్దున ఒక పూజారి వెళ్తాడు, సాయంత్రం ఒక పూజారి వెళ్తాడు, అంతకు మించి దీపం వెలిగించడం మించి ఏమీ లేదు, దూరంగా నుంచే మనం చూడాలి. ఇదంతా ప్రజలకు చెప్పిన తరువాత 90s ప్రాంతంలో 87, 88 ప్రాంతంలో ఈ ఉద్యమానికి ఒక దేశవ్యాప్త రూపాన్ని ఇవ్వడం జరిగింది. ఆ దేశవ్యాప్త రూపాన్ని ఇచ్చిన తరువాత రామజన్మభూమి ముక్తి యజ్ఞ సమితి ఏర్పాటైంది. అందరూ సాధు మహాత్ములందరూ వచ్చారు. వాళ్ళ ఆదేశాల మేరకు ఉద్యమం నడిచింది. ఉద్యమం నడిచిన తరువాత 1992 డిసెంబర్ 6న బానిస కట్టడాన్ని తొలగించడం జరిగింది. ఆ తొలగించిన తరువాత అక్కడ బాలరాముడి టెంట్ లో బాలరాముడు ఉన్నాడు. ఎన్నేళ్ళు ఉన్నాడండి టెంట్ లో బాలరాముడు? 1992 నుంచి 2019 వరకు, అంటే మీకు దాదాపుగా 30 సంవత్సరాలు టెంట్ లో ఉన్నాడు రాముడు. సో మీకు మధుర గాని కాశీ గాని దీనికి సంబంధించినటువంటి వివాదాలు కూడా పరిష్కారం అయ్యి అక్కడ కట్టడాలు నిర్మాణం అయ్యి అవి పూర్తి కావడానికి 5 ఏళ్ళు 3 ఏళ్లలో అవుతాయని నేనైతే అనుకోని, ఇవి జనరేషనల్ ఫైట్స్. ఒక తరం నుంచి రెండవ తరం అందిపుచ్చుకుని ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా ఈజీగా కాదు. అయోధ్య ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి స్వామి వామదేవ్జీ లేరు. అయోధ్య ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి యుగ పురుష్ పరమానంద ఇప్పుడు లేరు. అయోధ్య ఉద్యమాన్ని ప్రారంభించి కీలక పాత్ర వహించినటువంటి సాధ్వి రితంభర ఇప్పుడు పూర్తిగా సేవా కార్యక్రమాలకు వెళ్ళారు. అశోక్ సింఘల్జీ లేరు. విష్ణుహరి దాల్మియా విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు వారు లేరు. ఈ ఉద్యమం కోసము బాగా పనిచేసినటువంటి ఓంకార్ భావే గారు ఈ రోజు లేరు. తరువాతి తరాలు అందిపుచ్చుకుని దాదాపు 1987, 84 నుంచి మొదలు పెడితే 2024 వరకు 40 సంవత్సరాలు ఈ అంతిమ దశ పోరాటం జరిగింది. అంటే బాబరీ మసీద్ కట్టడాన్ని తొలగించి అక్కడ రాముడి విగ్రహాన్ని పెట్టడం కోసం 500 సంవత్సరాల పోరాటం జరిగి ఉండొచ్చు, కానీ ఆల్మోస్ట్ 40 లేటెస్ట్ ఫేజ్ 40 సంవత్సరాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.